అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. చలికాలంలో స్పైసీ స్పైసీగా ఏదైనా తినాలనిపిస్తే గోంగూర మీల్ మేకర్ కర్రీని ప్రయత్నించి చూడండి. ఈ కర్రీ చపాతీ, పుల్కా మరియు రైస్లోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీని ప్రిపేర్ చేయవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా గోంగూరను తీసుకొని శుభ్రంగా వాష్ చేయాలి. ఇక్కడ నేను రెండు కప్పుల గోంగూరను తీసుకున్నాను. మరొక బౌల్ని తీసుకొని దానిలో ఒక కప్పు మీల్ మేకర్ను వేయాలి. దానిలో వేడి నీళ్ళను వేయాలి. మూత పెట్టి పక్కన ఉంచాలి. ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేయాలి. కడిగి ఉంచిన గోంగూరను కూడా పూర్తిగా వేయాలి. నాలుగు పచ్చిమిర్చిని వేయాలి. గరిటె సహాయంతో కలిసే విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గరగా ఉడకనివ్వాలి. ఉడికిన గోంగూరను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. ఈ ప్లేట్లో తీసుకున్న గోంగూరను చల్లారనివ్వాలి. మీల్ మేకర్ను చేతిలో తీసుకొని గట్టిగా పిండి మరొక బౌల్లోకి తీసుకోవాలి. సేమ్ అదే కళాయిని పొయ్యి మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేయాలి. మీల్ మేకర్ని తీసుకొని కళాయిలో వేసి లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ అదే కడాయిలో కొంత ఆయిల్ వేసి మీడియం సైజు ఉల్లిపాయలను రెండు తీసుకోవాలి. బారు ముక్కలు కట్ చేసి పచ్చివాసన పోయి దోరగా వేగనివ్వాలి. ఈ లోపల చల్లారిన గోంగూరను ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా మిక్సీ పట్టాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత పండిన టమాటాను తీసుకొని కట్ చేసి ఉల్లిపాయలో వేయాలి. దగ్గరగా మగ్గనివ్వాలి. మిక్సీ పట్టిన గోంగూర పేస్ట్ను కూడా వేసి మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ను కళాయిలో వేయాలి. ఒక గరిటె సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపాలి. హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కూడా వేయాలి. మెత్తగా దంచిన ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా సాల్టు వేసి గరిటె సహాయంతో ఒకసారి కలిసే విధంగా కలపాలి. కళాయి మీద మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మరొకసారి కలిసే విధంగా కలపాలి. మీల్ మేకర్ను కూడా వేసి మరొకసారి కలిసే విధంగా కలపాలి. కారము, ఉప్పు సరిపోయినాయో లేవో ఒకసారి చెక్ చేసుకొని ఈ స్టేజ్లో మరికొంత యాడ్ చేసుకునవచ్చు. బాగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి మరొకసారి కలిపి సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.